ఎనేళ్ళు ఇంత మట్టుకు ఎనుము ఇది చూసింది. ఇదేం జాతియా?
ఇది కూడా కొంచెం బెరికే.
బెరికే, ముర్రాలో బెరికే. ఎన్నో అయితే ఇది? రెండో అయితే మూడో అయితే ఉంటుందని. రెండో అయితే ఉంటుందా? హాయ్ ఫ్రెండ్స్, ఉండు ఉండు, బండిలో ఎంత మట్టుకు బండి సరిపోతుంది కదా, అర్ధ బండికి ఉందియా?
ఆడ చూసుకుంటాం మరి.
ఎంత మట్టుకు?
ఎంత తెలియదు.
నువ్వు కూడా పోయినలేదా? ఆడ తెలుస్తుంది మళ్ళా. ఇంకా నెల ఉంటుందా?
ఒక 20 దినాలు అంతే.
దీనికంతేనా వచ్చేది? తినాలి పొద్దుగా
వస్తుంది, అంతే వచ్చింది.
అంత నిదానంగా వస్తుందిలే.
నిదానం వస్తుంది.
బా, దినము దించితే మళ్ళా కనబడేది. మంచి జాతి చూద్దాం మళ్ళా కనబడే. నో కాదా? నో ఎన్నో అవుతుంది ఇది ఈసారి? మూడోదా? ఇంత మటుకు లేదు ఎనుము.
అడుగు నువ్వు ఆయన అడుగు ఎన్ని అవుతాయి.
వానికి తెలియదంట. ఉండే ఉండియా, ఈడే ఉండియా, అక్కడ వద్దు ఉండో. యో పద.
లోపల బాగుంది రాయా. లోపల రా,
ఇంత మట్టుకు ఎనుము మూడో అవుతా.
లోపల ఎట్లుంది?
అదే పాలు పిండుతాడా ఏమన్నా ఇచ్చేస్తాడా?
ఇచ్చేది లేదు.
లేదా? ఇక్కడ తిప్పు మొగమా, వెళ్ళిపోతుంది కదా గట్లోకి.
పాని పాని ఉంది.
ఏమి కాళ్ళు, ఏమి సైజు, ఇంత. ఇంకెన్ని రోజులు ఉంటుందో? నెల ఉంటుంది. నెల 20 దినాలా?
20 దినాలు
లేదు మన ఏరియాలో లేదు, నాకు తెలిసి ఇక్కడ ఏడలే.
కొంచెం కొరస
కోర్సే ఉన్ని ఇంకేం చేస్తావు?
అదే
నీకు దొరికిండేది ఇంత మట్టుకు నువ్వు ఎంత దూరం పోవాలనుకోండవా?
ఏం
పిచ్చి పిచ్చి. ఒక 5 వస్తాయి మే పాలు.
ఎన్ని వస్తాయి అట్లేసే మనం
5 రాకపోతే ఎట్లా ఇంత ఎనుము?
ఎన్ని వస్తాయా? మన బిందె
ఇంత మట్టుకు మనకు ఆడుండదు చూడు ఇంకోటి.
ఇంకో పక్కన పెట్టాలిగా కాదండి,
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంత మట్టుకు ఎనుము మన ఏరియాలో అయితే లేదు. ఈరోజైతే నాకు కంటపడింది. దాదాపుగా ఉంటే ఒక 400 కేజీలు 5 కేజీలు ఉండొచ్చు. మూడో ఈత వరుస చూడొచ్చు. పెట్టియా కదలదు అంటే మామూలే లేవే.
మామూలు ఏం చేస్తంటే నేనేదంటాను.
ఎనుమ ఎనేలంతా అంతే. ఇంతవరకు ఆవులు చూపించినా ఈసారి ఎనేలు చూపించినాయా. ఏమేనుమియా వస్తుంది, అదంతా నిండుతుంది.
చాలు.
చాలే చాలే, ఏయ్ కసిపోయి తిన్ని గట్లు వేసినావు. Super murra buffalo.
ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు ఆవులు అయితే చూపించాను. ఈసారి ఎనుము కూడా చూడండి. 1 మంత్ ప్రైస్ అయితే అడుగుతాము, ఇస్తారో ఎవరైతే తెలీదు.
వద్దులే, దూరంగా పెట్టేస్తాను.
వాళ్ళు ఏమైనా మిషన్ గడ్డి వేస్తాన్నారో ఒట్టికి మేపుతున్నారో, ఏం మిషన్ గడ్డి తినేదానికి ఏమే
తింటుంది, ఇప్పుడు రేపు.
తావు మారింది కదా.
నేను.